ఎలాంటిది మీ అమ్మాయి క్యారెక్టర్ ఏంటమ్మా చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి అయితే బాగానే ఉంది సార్ క్యారెక్టర్.
పద్ధతిగా పెరిగింది కదా.
ఇలాంటి వ్యవహారాలు ఇవేమీ లేవా?
మరి అతనేం మాయ చేశాడో, మరి అతనేం చెప్పాడో మాకు మాత్రం ఏం తెలుసు.
అతని మాయ అయితే మీదేమంటే
మాయ చేసి మంత్రం వేయడానికి మీరు మామూలుగా పైనుంచి దిగి వచ్చారు కదా ఇద్దరు. ఇంకా
దిగిరా వచ్చేది ఏముంది ఇప్పుడు?
మంచి మంచి చెడ్డ ఉండదు, ఇక్కడి నుంచే లెగుస్తా చెప్తున్నా సార్. ఇంత ఘోరం ఎట్లా మేడం మరి?
నాన్న ఉండు, ఉండు, మాకు ఇంకొంచెం కావాలి, ఇంకొంచెం క్లారిటీ వస్తేనే.
అసలు ఆ అబ్బాయికి మీకు అసలు సంబంధమే లేదని చెప్పేసి అంటున్నాడు కదా, దానికి ఏం మాట్లాడతారు మీరు? మీ అమ్మాయిని అడిగారా?
సంబంధం లేదే.
మీకు ఎక్కడ పరిచయం ఆ అబ్బాయి? మీకు ఎక్కడ పరిచయం?
నానా ఇప్పుడు అతను చెప్తున్న స్టోరీకి ఒక్క నిమిషం నానా.
మిద్దరం లవ్ చేసుకున్నాం. చేసినాకనే కదా మేము వచ్చింది.
ఏం చెప్తున్నారు వీళ్ళు? నీ కడుపు మీద చేసుకుని చెప్పి నేను చేశాను. నీ
మా మమ్మీ మేము ప్రామిస్ చెప్తున్నా, నువ్వే కడుపు.
ఆవిడ పోయినా పర్లేదు ఓర్ని. ఒక్క నిమిషం విను, ఈ అబ్బాయి చెప్తున్న స్టోరీకి మీ అమ్మ వేసిన పేస్ట్ బాగా సరిపోయింది. నీతో మాట్లాడితేనే రియాలిటీ తెలుస్తుంది.
లేదు మేడం, నిజం మేడం, అతనే చేశాడు నాకు.
ఎప్పటి నుంచి పరిచయం నీకు ఆ అబ్బాయి?
1 ఇయర్ నుంచి పరిచయం మేడం.
ఎలా పరిచయం? ఎలా పరిచయం? ఆ అబ్బాయి ఊరు వేరు, మీ ఊరు వేరు.
ఎక్కడ పరిచయం?
అమ్మ నీ కథ నువ్వు చెప్పు, ఎలా పరిచయం, ఎప్పుడు పరిచయం? 5 నెలలు పరిచయం.
నమ్మించాలి మమ్మల్ని. మీ అమ్మ స్టోరీ మాత్రం బాగా పేస్ట్ వేసింది చక్కగా, వాటికి పెయింట్ వేసి. నీ స్టోరీ ఏంటో చెప్తే తెలుస్తుంది మాకు.
ఇద్దరం లవర్స్ మేడం ఫస్ట్ నుంచి. అయితే నాకు
ఫోటో చూపించు నీది నాది.
ఏ ఉండరా తమ్ముడు. అరే
మేము అడుగుతాం నాన్న, మేము అడుగుతాం. నువ్వు ఇంటి దగ్గర ఏం అడిగావు? ఇక్కడ దాకా వచ్చావు కదా, మమ్మల్ని అడగమని. మమ్మల్ని అడగనివ్వండి.
దుప్పటి కప్పుకున్న అమ్మాయి దుప్పటి ఎందుకు కప్పారని అడగలేదు, ఇప్పుడు అడుగుతున్నావు.
నువ్వు ఆగిపో కొంచెం.
సూపర్.
చెప్పేది నువ్వు ఫస్ట్ చెప్పినాక తర్వాత మాట్లాడు.
చెప్పు, అతనితో కాదు నిత్య. అతను దుప్పటి కప్పుకున్నప్పుడు అడుగుంటే కనుక ఈ రోజు మీరు ఇక్కడికి వచ్చి ఉండేవారు కాదు. దుప్పటి తీసి
లేదు మేడం, అది ఫస్ట్ మేమిద్దరం లవర్స్, తర్వాత ఇట్లా లవర్స్ అన్నాక అన్ని ఉంటాయి కదా మేడం.
ఏమన్నీ దుప్పట్లు కప్పుకోవడమా? మీ దృష్టిలో అవే
చెప్తావా? అంతేనా?
అతనే ఫోర్స్ చేశారు కదా మేడం ఫస్ట్ లో.
ఇగో ఇదంతా కాదు, ఫస్ట్ అడుగుతుంది ఏంటంటే మీ ఇద్దరికి ఎక్కడ పరిచయం? మీ ఇద్దరు ఏమైనా కాలేజ్ మేట్సా, లేకపోతే వర్క్ ఒకే దగ్గర చేసే వాళ్ళ, లేదంటే ఇంటి పక్క పక్కన ఉండే వాళ్ళ, ఎలా పరిచయం అది చెప్పు.
నీ స్టోరీ మొత్తం ఎంక్వైరీ చేసాం. నువ్వేమన్నా నిజం మాట్లాడతావేమో, కాస్త ఒక లవర్స్కో స్త్రీలకో రెస్పెక్ట్ ఉంటుందేమో అని చూస్తున్నాం. మీ అమ్మ డ్రామా మీ అమ్మ ఆడింది, నువ్వు మహానటి డ్రామా ఆడుతున్నావు ఇక్కడ.
కడుపులో ఉన్న బిడ్డకి తండ్రి అతనేనమ్మా?
అవును,
అతనే తండ్రి. అసలు మీ ప్రేమ ఎప్పుడు మొదలైంది, ఎలా మొదలైంది, ఇక్కడ గర్భం వరకు ఎలా వచ్చింది, కడుపు వరకు ఎలా వచ్చింది?
సార్ మంచి ఆవిడ సార్, ఆవిడ పాపం ఏమనకండి.
చెప్పమ్మా. మీరు అసలు మీరిద్దరు ప్రేమించుకుంటున్నారు అంటున్నావు, అతనే నా భర్త అని చెప్పి మీ అమ్మని నమ్మబలికే, నిజంగా మీ అమ్మ నమ్మిందా లేదా మీ అందరిది ఒకటే గుట్టుపుటానియా?
లేదు సార్, అతనే చేశారు సార్.
అదే మరి చెప్పమ్మా.
ఎక్కడ కలిశారు, ఏం కలిశారు, స్టోరీ చెప్పాలి కదా. చెప్పు సరే, మేము మాట్లాడ.
సరే నీకు ఒక 2 నిమిషాలు టైం ఇస్తాం, ఆలోచించుకొని చెప్పేమ్మా.
ఏ స్టోరీ చెప్తావు చెప్పు. ఓయ్ నువ్వు చెప్పేది నిజం కాకపోతే ఇక్కడ ఏం చేస్తావో నీకు తెలియదు. మా ఎంక్వైరీలు మాకు నడిచే వచ్చినాయి ఇక్కడ దాకా స్టోరీ.
ఊరికే కూర్చోబెట్టాం డైరెక్ట్‌గా తీసుకొచ్చి. నిజానిజాలు తెలుసుకోకుండా కూర్చోబెట్టంగా. నిజం మాట్లాడకపోతే ఏం చేస్తానో చూడు.
అమ్మా అమ్మా అది తప్ప
ప్రెగ్నెంట్ చేసింది అతనే మేడం. నేను ఎందుకు అబద్ధం చెప్తా?
ఓకే నాన్న, అదే స్టోరీ చెప్పు.
కాదమ్మా, నువ్వు ప్రెగ్నెన్సీ అనేటటువంటి మాట తప్ప. సరే, అతనే ఆ బిడ్డకి తండ్రి అని అనుకుందాం, మీరిద్దరు ప్రేమికులు అనుకుందాం. వెనక ముందు ఒక కథ చెప్పాలి కదమ్మా, నీది నిజమైనటువంటి మాట అయితే.
1 ఇయర్ నుంచి తెలుసు సార్ నాకు.
ఎక్కడ తెలుసు?
పరిచయము నాకు, మా ఫ్రెండ్స్ వల్ల పరిచయం నాకు.
ఎలా పరిచయం?
మాట్లాడుకున్నాము, చాటింగ్ చేసుకున్నాము.
ఆయనదే ఊరో చెప్పు.
గుంటూరు మేడం.
మీదే ఊరు?
మరి హైదరాబాద్.
కదా! ఎక్కడ కలుసుకున్నారు మీరిద్దరు?
హైదరాబాద్కి వచ్చారు కదా మేడం.
ఏది నీకోసమా?
అవును మేడం.
సరే, ఏది ఆ చాటింగ్ చూపెడతావా? మీ
ఫోన్‌లో గాని?
చాటింగ్, ఫోన్స్ మాట్లాడుకుందాం. కాకపోతే నాకు డిలే చేయమని చెప్పారు.
ఎప్పటికప్పుడు డిలీట్ చేసావా నాన్న?
ఇంట్లో చూస్తారని డిలే చేసేసాను.
సంవత్సరం పాటు మీ జర్నీ, సంవత్సరం పాటు జర్నీ రకరకాల పద్ధతులు అన్నీ ఉంటాయి కదండి మేడం అని నువ్వే అన్నావు. ఇన్ని జర్నీ ఇన్ని ఇన్ని ఈ వీటిల్లో ఒక్క ఆధారం చూపెట్టలేవా అతనే నా బాయ్ ఫ్రెండ్ అని చెప్పి?
ఇంట్లో తెలుస్తుందని అన్ని డిలే చేసేసాను. అన్ని ఆధారాలు అంటే ఇంట్లో చూస్తే బాగోదు, డాడీ మమ్మీ ఏమన్నా అంటారేమో అని చెప్పేసి.
మీ ఫ్రెండ్స్ ఉన్నారు కదమ్మా, మీ ఫ్రెండ్స్ ఒక్కరు బోల్డ్ మంది
ఎవరైతే పరిచయం చేశారో ఆళ్ళుంటారు కదా! ఏమయ్యారాళ్ళు?
ఉన్నారు, ఎందుకు లేరు?
వాళ్ళతో చెప్పిస్తావా ఒక్కళ్ళతో?
చెప్పిస్తాను. అతనే ప్రెగ్నెంట్ చేశారు మేడం. నేను ఎందుకు అబద్ధం చెప్తా? ఆడపిల్ల నేను ఎందుకు అబద్ధం?
ఒక్క ఎవిడెన్స్ లేదంటున్నావు. ఒక్క మెసేజ్ లేదు. ఒక్క ఫోటో లేదు. పరిచయం ఎక్కడో తెలీదు.
అన్ని ఆధారాలు తీసేశారు కాబట్టి ఇక్కడికి వచ్చాడు ధైర్యంగా.
చేయమనగానే నువ్వు డిలీట్ చేసేసుకుంటూ వచ్చావు ఎవ్రీడే. ఆయన పడుకోమంటే నువ్వు వెళ్ళి పడుకున్నావు. ఆయన దుప్పటి కప్పంటే కప్పుకున్నావు. ప్రెగ్నెన్సీ తెచ్చుకున్నావు. అప్పుడు కూడా మీ అమ్మ అడిగితే ఎవడో చెప్పలే. ఒక సంబంధం వస్తే ఈయనే అని కనిపెట్టి చెప్పావు. నిన్ను వదిలేయాలంటే సంబంధం దాకా రావాల్సిన అవసరమే ఉంది అతనికి.
ప్రెగ్నెంట్ చేశాడు, ఇప్పుడు వదిలించుకుందాం వేరే అమ్మాయిని.
కాదమ్మా, మీ ఇద్దరు ప్రేమ అయిన తర్వాత నువ్వు గర్భవతి అయినట్టుగా అతనికి తెలుసా? చెప్పావా?
చెప్పాను. చెప్పానాకనే
ఆ మెసేజ్ కూడా డిలీట్ చేశాడు.
ఏంటమ్మా?
ఇంట్లో చెప్పేసి మ్యారేజ్ చేసుకుందామని చెప్పాడు. చెప్పినాక ఆయన ఫోటో పంపించి మా మమ్మీ వాళ్ళు ఒప్పుకున్నాక నేను ఫోటో చూసి ఓకే అని చెప్తేనే మ్యారేజ్కి ఒప్పుకున్నాను. ఇప్పుడేమో మళ్ళీ నువ్వు ఎవరో తెలీదు, నేను ఎలా చేసుకోవాలని మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఎవరన్నది వదిలేసేమ్మా, స్ట్రైట్ ఫార్వర్డ్గా నా కడుపులో ఉన్న బిడ్డకు అతనే తండ్రి అన్నట్టుగా మీ అమ్మకి చెప్పి అటువైపు పెద్దవాళ్ళని పిలిచి కూర్చోపెడితే
నేను ఫోటో చూపించినప్పుడు మమ్మీకి చెప్పినా సార్ నేను.
నాన్న నువ్వు ఒక్క ఎవిడెన్స్ చెప్తే మేము నమ్ముతాం. ఒక్క ఎవిడెన్స్ ప్రాపర్‌గా లేదు. మీ అమ్మ నువ్వు ఒక స్టోరీ అనుకోని పోలీసులకి ఏ స్టోరీ చెప్పారో అదే స్టోరీ తీసుకొని వచ్చారు మా దగ్గరికి.
ఆయన దగ్గర ఏ ఎవిడెన్స్ ఉన్నాయి మేడం? మరి
ఈ 3 మంత్స్‌లో ఉన్న మెసేజ్‌లు మీకు సంబంధం ఎలా వచ్చింది? ఎవరు పంపించారు సంబంధం? అవన్నీ మేము మాట్లాడాం. ఆ అబ్బాయి నీకు ఎక్కడ ఎప్పటి నుంచి పరిచయమో కూడా మేము మాట్లాడాం.
మాట్లాడితేనే అయిపోతుందా మేడం? మరి ఎవిడెన్స్ కావాలి కదా.
మరేం కావాలి నీకు? అరే ఎవిడెన్స్ మేము చూసామంటుంటే నీకు చూపించాలా? నువ్వు ఒక్క ఎవిడెన్స్ తీసుకొని మాట్లాడట్లా?
అమ్మ అతని ఎవిడెన్స్ చూపెట్టక్కర్లేదమ్మా.
ఏ నువ్వు మామూలు మనిషి కూడా కాదు.
అతను డిలీట్ చేయమన్నాడు మేడం. తను డిలీట్.
అమ్మ మీరు ఆగండి అమ్మా, అసలు మీరు ఆగండి. మీరు మీ అమ్మాయిని ఎంకరేజ్ చేయడమే ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు. లాగి పెట్టి ఒకటి కొట్టి ఎవడని చుట్టు పట్టుకొని లాక్కెళ్ళి అప్పుడే చెప్పాలి.
ఆ పిల్ల చెప్పింది నువ్వు నమ్ముతున్నావు.
ఇంతవరకే లాక్కొచ్చి ఇదంతా కూడా నడిపిస్తున్నారు మీరు పెద్ద తరహాగా.
మీ అమ్మాయి
ప్రవర్తించేటటువంటి ప్రవర్తన అండి అది?
కాదు, ఎవరన్నా ఆడపిల్ల ప్రెగ్నెంట్ అయిన తర్వాత పెళ్లి చూపులు చూస్తారమ్మా? అసలు తల్లి మీరేం తల్లమ్మా?
ఎవడమ్మా నాలుగు పీకాలు గాని.
అతనే కాబట్టి చూసాను కదా మేడం.
అతనే కాబట్టి ఇంక నేను పట్టించుకోలేదు సార్.
అలా కాదమ్మా,
ఏం సార్ తనన్న
ఎక్కడి నుంచి వచ్చారమ్మా మీరు అసలు?
కడుపుతో ఉండి కూడా ఇన్ని మాటలు అస్సలు అబద్ధాలు ఆడకూడదు. ఒక్క మాట కూడా నిజం అనిపించట్లేదు. నువ్వు మాట్లాడుతుంటే ఇగో సార్ మేడమే కాదు నాకే అనిపించట్లేదు, నువ్వు పచ్చి అబద్ధాలు ఆడుతున్నావు అని తెలుస్తోంది నాకు.
లేదు మేడం, నిజం చెప్తున్నా మేడం. అబద్ధం ఎందుకు చెప్తా? ప్రెగ్నెంట్ అయితే అబద్ధం ఎందుకు చెప్తా మేడం? మీరే
అమ్మ ఇక్కడ ఒక మాట అడిగావు నిత్య, వెరీ క్లియరు. అతను నువ్వెవరో నాకు తెలియదు అంటున్నాడు కాబట్టి అతను ఎవిడెన్స్ ప్రొవైడ్ చేయక్కర్లేదు. అతనే నా బిడ్డకు తండ్రి అని అంటున్నావు కాబట్టి నువ్వు ఒక ఆధారం చూపెట్టాలి కదా.
అన్ని తీసేసామన్నాడు, అన్ని డిలే చేసేసాయి అని చెప్పాడు.
అమ్మ కామన్ ఫ్రెండ్స్ని తీయలేరుగా. అతను నీకు ఎలా పరిచయం అంటే కనుక కాలేజీలో ఫ్రెండ్ ఏమీ కాదండి, మా కామన్ ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అని చెప్పి ఒకళ్ళని తీసుకురావాల్సిందిగా ఇక్కడ
ఇప్పుడు ఆ అబ్బాయి నాకు అవసరం లేదు చీ అంటున్నాడు. అలాంటి అబ్బాయిని ఫోర్స్ఫుల్ గా పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావా?
డిలీట్ చేయలేడుగా.
అయ్యన్న బిడ్డకు తండ్రి అతనే కదా మేడం.
అరే ఎవరి తండ్రిని ఎవరికి అంటగడతావు తల్లి, సిగ్గే లేదు నీకు.
అవి డిలీట్ చేయమన్నప్పుడు ఇది కూడా డిలీట్ చేయమంటారు.
సరే ఓకే, ఇంత సీరియస్గా మాట్లాడుతుంది కదా సార్, డిఎన్ఏ టెస్ట్ చేయిద్దాం. డిఎన్ఏ టెస్ట్కి యాక్సెప్ట్ చేయి, ఇప్పటికిప్పుడు చేయిస్తాం కోర్టు పర్మిషన్ తీసుకొని.
డిఎన్ఏ టెస్ట్ ఎందుకు మేడం?
డిఎన్ఏ టెస్ట్ అవన్నీ ఎందుకు మేడం?
తనే ముందున్నాడు కదా, తను ఒప్పుకుంటున్నాడు కదా.
అతనే చెప్పాను కదా,
అది నిజమా? డిఎన్ఏ టెస్ట్కి యాక్సెప్ట్ చేయరా
అమ్మ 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 ఒకటి అమ్మ, డిఎన్ఏ టెస్ట్ అనేటటువంటిది మీ ఇద్దరు నువ్వు అంగీకరించి అతను అంగీకరిస్తే కనుక ఒక డాక్టర్ సర్టిఫై చేస్తే కనుక ఇమీడియట్గా చేయించవచ్చు, ఓకేనా?
మీరు చెప్పింది నిజం, ఆయన చెప్పేదంతా అబద్ధం.
దానికి నువ్వు రెడీ అంటే రెడీ, కాదు అంటే కనుక ఎందుకు కాదన్నది నువ్వు చెప్పాలి.
నేను నిజం చెప్తున్నా కదా సార్.
ఏమ్మా నువ్వు ఒప్పుకుంటావా?
సార్? కోర్టులో పిటిషన్ ఫైల్ చేస్తాను, మీకు తెలిసిన డాక్టర్స్ ఎవరితోనైనా. ఎందుకంటే అమ్మాయి డిఎన్ఏ టెస్ట్లో అబ్బాయి తండ్రి అంటే ఇక్కడికిక్కడ నీకు మ్యారేజ్ చేసి పంపిస్తాం, లేదా నీ మీద చీటింగ్ కేసు నీ మీద మీ అమ్మ మీద వేసి దగ్గర దగ్గర 5 years court జైలుకి పంపించకపోతే చూడండి.